లావణ్య పెళ్లి తర్వాత వచ్చిన మొదటి రాఖీకి నిహారికకి కాస్ట్లీ గిఫ్ట్ని వరుణ్తో అందించేస్తూ సబాస్ కోడలా అనిపించేసుకుంటున్న లావణ్య త్రిపాఠి. అందరికీ తెలిసిందే, రాఖీ అంటే ఎటువంటి షూటింగ్స్లో ఉన్నా వాటన్నిటిని పక్కన పెట్టి మెగా కుటుంబం ఒక్క దగ్గర గ్యాదర్ అయిపోతూ రాఖీ వేడుకని సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. నిహారికకి రాఖీ అంటే ముందుగా అన్నయ్య వరుణ్ అందించిన కానుకలే గుర్తొస్తాయని చెప్పుకోవచ్చు. ప్రతి ఇయర్ డిఫరెంట్ డిఫరెంట్గా అందిస్తూ వచ్చేసిన వరుణ్ ఈ ఇయర్ నిహారిక తన లైఫ్లో ఎన్నో ఫెయిల్యూర్స్ని, స్ట్రగల్స్ని ఎదుర్కొని మెగా ఇంటికి వచ్చిన నిహారిక చెల్లెల కోసం మంచి మంచి గిఫ్ట్లని ప్రిపేర్ చేస్తూ వచ్చేయడమే కాకుండా ఈ ఇయర్ లావణ్య త్రిపాఠి పెళ్లి చేసుకొని వచ్చిన మొదటి ఇయర్ కూడా కావడంతో లావణ్య స్వయాన వరుణ్తో కాస్ట్లీ కార్ని నిహారికకి కానుకగా అందించేసింది. నిహారిక ఎన్నో సందర్భంలో లావణ్య వదిన నా బెస్ట్ ఫ్రెండ్ అంటూ చెప్పుకుంటూ వచ్చినట్లే లావణ్య త్రిపాఠి సైతం నిహారికకి అంతే సపోర్టింగ్గా నిలుస్తూ కొత్త జీవితం మొదలు పెట్టేందుకు ముందడుగు వేయాల్సిన ధైర్యాన్ని మొత్తం లావణ్య వరుణ్లు నిహారికకి అందిస్తూ రావడంతో ఇదే పెద్ద గిఫ్ట్ అంటూ లావణ్య కోసం ఎమోషనల్ అవుతూ కనిపించేసింది నిహారిక సైతం.